Telugu ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీ నుంచి ఎంతోమంది హీరోలు ఎంట్రీ ఇచ్చారు. ప్రముఖ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ వారసుడు అల్లు అర్జున్ గంగోత్రి మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఆ సినిమా పెద్దగా సక్సెస్ కాకున్నా తర్వాత వచ్చిన ఆర్య, బన్నీ, దేశముదురు ఇలా వరుస హిట్స్తో స్టైలిష్ స్టార్గా పేరు తెచ్చుకున్నాడు అల్లు అర్జున్. డ్యాన్స్, ఫైట్స్, నటన అన్నిట్లోనూ అల్లు అర్జున్ది ఒక ప్రత్యేక స్టైల్. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పాన్ ఇండియా మూవీ పుష్పతో బన్నీ ఏకంగా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాడు. పుష్ప మానియా ఇంకా కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం పుష్ప టూ మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నాడు బన్నీ. తాజాగా అల్లు అర్జున్కి మరో అరుదైన గౌరవం దక్కింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే Icon Star Allu అర్జున్కి మరో అరుదైన గౌరవం దక్కింది. ఇప్పటికే అల్లు అర్జున్ జాతీయ ఉత్తమ నటుడి అవార్డును గెలిచిన తొలి Telugu హీరోగా రికార్డు క్రియేట్ చేశాడు. ఈ అవార్డును రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పదహారున రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకున్నాడు. సుకుమార్ దర్శకత్వంలో పుష్ప మూవీలో నటించాడు. ఈ మూవీ బన్నీకి first pan India movie. Pushpa జాతీయ స్థాయిలోనే కాదు, అంతర్జాతీయ స్థాయిలో విపరీతమైన క్రేజ్ దక్కించుకుంది. రష్యా, యుఎస్ఏ, గల్ఫ్, ఆస్ట్రేలియా, యూకేలతో పాటు పలు దేశాల్లో రిలీజ్ అయి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇందులో సన్నివేశాలు, డైలాగ్స్, పాటలు ఇప్పటికీ కొంతమంది క్రీడాకారులు, సెలబ్రిటీలు రీల్స్ చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతం Pushpa the rule second part ready అవుతుంది. Icon star Allu Arjun Germany వెళ్లారు. ఈ ఏడాది ఫిబ్రవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు జర్మనీలో డెబ్బై నాలుగవ బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్ జరుగుతోంది. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా అల్లు అర్జున్కి ఆహ్వానం వచ్చింది. ఈ చిత్రోత్సవంలో బన్నీ భారతీయ సినీ ప్రాముఖ్యత, చరిత్ర గురించి మాట్లాడబోతున్నట్లు తెలుస్తోంది. ఈ ఫెస్టివల్లో పుష్ప మూవీ ఫస్ట్ పార్ట్ ప్రత్యేక ప్రదర్శన కూడా ఉండబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే బన్నీ బెర్లిన్ ప్రయాణమయ్యారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ సినీ ప్రముఖులను కలవబోతున్నారు. తాజాగా బన్నీ బెర్లిన్ బయలుదేరుతూ ఎయిర్పోర్ట్లో కనిపించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్కు అల్లు అర్జున్ ప్రత్యేక అతిథిగా వెళ్లడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.